శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథముల నుండి యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలోను నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహిమ చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ సన్నిధి తోడు నీడగా ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు శిష్యుడు యోహాను గారు ఈ విధంగా తెలియజేస్తూ రాస్తూ ఉన్నారు. యేసు ప్రభు లోకానికి వెలుగై ఉన్నటువంటి దేవుడు, ఆయన వెంబడించేవాడు చీకట్లో నడవక వెలుగు అయి ఉంటాడు అని సెలవిచ్చిన మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీ నా జీవితంలో చీకటిని తొలగించి వెలుగును నింపి సంతోషము, సమాధానమును, ఆరోగ్య ఆశీర్వాదం ఇచ్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి లోకమునకు వెలుగైన ప్రభువును మనం వెంబడించినప్పుడు ఇతరులకు మనము వెలుగుమయమై జీవిస్తాం. అట్టి ఆశీర్వాదం పొందుకొని సంఘములో, సమాజంలో నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకు స్తోత్రాలు. ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులను, సేవకులు సేవకురాలను, సంఘములను బట్టి, విశ్వాసులందరిని బట్టి మహిమ చెల్లిస్తూ యేసు క్రీస్తు పేరట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.